ॐ श्री परमात्मने नमः। श्रीमद्भगवद्गीता अथ द्वादशोऽध्यायः। अर्जुन उवाच। एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः।
ఆజ్ ఇంకో పార్టీ అవుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, పిలుస్తున్నారు. Okay, bye bye.
Hi friends, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు.
వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది, చూడండి ఎలా పడుతుందో. మేమైతే ఇప్పుడు వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే వెళ్తున్నాము. వాళ్ళు మా వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చూ మీరు అనుకోవచ్చు ఎప్పుడు పార్టీ వీడియోలేనా ఇంకేం లేవా అని. మేమైతే ఇది ఒక మెమోరీగా ఉంటుందని ఫ్రెండ్స్ అందరి ఇంటి దగ్గర భోజనాలు చేస్తున్నాం కదా, ఇది వాళ్ళకి ఒక మెమోరీ ఉంటుంది, మాకు మెమోరీగా ఉంటుంది అని అయితే నేను ప్రతి ఒక్క వీడియో షూట్ చేసి నేనైతే యూట్యూబ్లో పెడుతున్నాను. మొబైల్లో ఉంచుకోవచ్చు కదా అనేసి అనుకోవచ్చు మీరు. మొబైల్లో ఉంచుకుంటే సడన్గా ఫోన్లు పోతున్నాయి, డిలీట్ అయిపోతున్నాయి. అదే యూట్యూబ్లో పెట్టుకుంటే నాకు ఎప్పటికీ ఉంటుంది అలా అని అయితే నేను పెడుతున్నాను. పిల్లలందరూ డ్యాన్సులు అయితే వేశారు కొంత టైం. మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే ఇంకొక ఫ్యామిలీ అయితే రాలేదు, వాళ్ళ కోసం అయితే మేము అలా కూర్చున్నాము కొద్దిసేపు. మేమైతే అలా సరదాగా ఏవో కొద్దిసేపు మాట్లాడుకున్నాము అందరం అయితే కూర్చొని.
మరి మరి
ఇక్కడ ఐటమ్స్ వచ్చేసి పెరుగు చట్నీ, సలా సలాడ్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. వెజ్ బిర్యానీ చేశారు. వెజ్ బిర్యానీ అంటే మష్రూమ్ వేశారు, మష్రూమ్ బిర్యానీ ఇలా చేశారు. దమ్ బిర్యానీ చేశారు. నెక్స్ట్ మష్రూమ్ కర్రీ చేశారు, చికెన్ గ్రేవీ చేశారు, లడ్డు కూడా పెట్టారు. ఐటమ్స్ అయితే ఇవి. మా ఫ్రెండ్ వాళ్ళు రాలేదని చెప్పాను కదా, వాళ్ళే వస్తున్నారు ఇప్పుడు. వాళ్ళైతే వచ్చారు. మేము అందరం అయితే అలా కొద్దిసేపు ఫొటోస్ వీడియోస్ అయితే మేము తీసుకున్నాము. ఇప్పుడైతే అందరము భోజనం చేయడానికి అయితే కూర్చున్నాము. ప్లేట్లు అయితే అందరికి ఇచ్చేసాను. మధ్యలో అయితే అన్ని సామాన్లు పెట్టేశాము, అందరం ఒకేసారి తిందామని.
మేమందరం అయితే అలా సరదాగా మాట్లాడుకొని అయితే అందరం మంచిగా కలిసి తిన్నాము. నాకైతే ఐటమ్స్ చాలా బాగా నచ్చాయి. ఐటమ్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
సరియు
బయట అయితే వర్షం పడుతుంది గట్టిగా, లోపల చాలా చల్లగా ఉంది, కూలింగ్ ఉంది. వేడి వేడి బిర్యానీ, చికెన్ ఇవన్నీ అయితే చాలా నచ్చాయి నాకు. అన్నీ అయితే చాలా బాగున్నాయి.
అన్నీ ఎలాగున్నాయి చెప్పండి. ఏమండి సరియు ఎలాగుంది? బాగుందా? అక్క సంతోషి
బాగున్నాయి.
అన్నయ్య దివ్య వండింది నువ్వే. టేస్ట్ కైసా హై? టేస్ట్ బడియా.
జెంట్స్ అందరూ అయితే తినేసారు. వాళ్ళైతే ఇక్కడ కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకొని కూర్చుని ఉన్నారు. మేమందరం అయితే ఇప్పుడు డ్రింక్స్ అయితే పంచుతామని డ్రింక్స్ అయితే ఇప్పుడు పంచుతున్నారు. డ్రింక్స్ అయితే ఇప్పుడు తాగుతాము. పిల్లలందరూ అయితే బయట అక్కడ కూర్చొని అయితే ఆడుకుంటున్నారు. ఇల్లు మొత్తం క్లీన్ చేయాలని వాళ్ళకైతే ఇక్కడ కూర్చోబెట్టాను. వాళ్ళైతే ఇక్కడ మంచిగా ఆడుకుంటున్నారు. చూడండి అందరు ఎంత బాగా కూర్చున్నారు ఇక్కడైతే. జెంట్స్ అందరూ అయితే మంచిగా మాట్లాడుకుని వాళ్ళైతే డ్రింక్లు అయితే తాగుతున్నారు.
మీరు డ్రింకులు తాగేసారా?
లేదు లేదు, ఆడుకోలేదు. చూపించు చూపించు. అది ఒకసారి కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్
ఇప్పుడు
మేమందరం అయితే ఇప్పుడు మంచిగా కూర్చొని డ్రింక్స్ తాగుతామని నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాము. అక్కడ మా పిల్లలు అందరికైతే వాళ్ళైతే తాగుతున్నారు. ఇప్పుడు లడ్డూలు అయితే ఇప్పుడు అందరికీ పంచుతున్నారు. లడ్డూలు అయితే తింటున్నారు అందరూ చూడండి.
ఏ అంత ప్రేమతో
మేము ఫస్ట్ టైం ఇక్కడ ఫ్యామిలీ పెట్టడం. ఆ, అంటే ఇక్కడికి వచ్చినప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే మా ఆలోచనలో ఇది ఫ్యామిలీ క్వార్టర్స్లో ఎలా సపోర్టివ్గా ఉంటుందో ఉంటుందో తెలియదు. జనరల్గా అందరూ తెలుగులో కలుసుకోవటం, అందరం పరిచయం అవటం, చాలా సపోర్టివ్గా ఉంటాం, మంచి వాతావరణం క్రియేట్ అయింది అనమాట. చాలా ఫంక్షన్లు జరిగినాయి, చాలా ఈవెంట్స్ చేసుకున్నాం, కానీ ఇట్లా కూర్చొని మాట్లాడటం, ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం జరగలేదు. ఆ, చాలా బాగా అనిపించింది. ఆ, కిషోర్ వచ్చేసి మా డిపార్ట్మెంట్ స్పెషల్గా చాలా హార్డ్ వర్క్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా
Hard work, smart work. Hard work అని నేను నమ్మను.
హార్డ్ వర్క్, ఎక్కడ ఏ టాస్క్ మా సెక్షన్ నుంచి వచ్చినా కానీ చాలా కలెక్టివ్ మైండ్ తోటి చాలా సింపుల్సిటీగా చేసి వచ్చేసేవాడు. ఆ, చాలా సపోర్టివ్గా ఉందన్నమాట. ఆ, మా సెక్షన్ తరపున కానీ మా కంపెనీ తరపున కానీ స్పెషల్గా చాలా చాలా thanks. మళ్ళీ జనరల్గా ఏమైతే సెక్షన్లో ఒక హార్డ్ వర్క్ కానీ చేసే వ్యక్తి వెళ్ళినప్పుడు మళ్ళీ అతన్ని రీప్లేస్ అవుద్దో లేదో తెలియదు, వేరే వాళ్ళు ఎవరు వస్తారో మళ్ళీ ఎలా చేస్తారో తెలియదు. బట్ చాలా బాగా అనిపించింది. మళ్ళీ చాలా thanks.
మేము పఠాన్కోట్లో వచ్చి ఇప్పుడు థర్టీ నైన్ మంత్ అయింది మామూలు క్యాంట్లో వచ్చి. యూనిట్ కూడా చాలా బాగుంది. నేను రాకముందు సురేష్ అన్న పరిచయం అయ్యారు, అతను కూడా బాగా సపోర్ట్ చేశాను స్టోర్. ఇంకా మా సత్యనారాయణ అన్న అంత పరిచయం లేదు అప్పుడు. లేటెస్ట్ ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి మాకు బాగా పరిచయం అయింది.
మంగళం సీను
బాగా పరిచయం అయింది, బాగుంది. మామూలు క్యాంట్ అంతా ఎక్సలెంట్, ఏ ఇబ్బంది లేదు. అన్న సురేష్ అన్న ఫస్ట్ గారు ఫ్యామిలీ పెట్టాడు కాబట్టి ఆమె కూడా చాలా ఇబ్బంది లేదు, మంచిగా హ్యాపీగా వాళ్ళకి కూడా బాగా నచ్చింది. అన్న కొంచెం సిన్సియారిటీ, ఇంకా నాలుగు సంవత్సరాలు సిన్సియారిటీ ఉంటుంది, దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు.
వాళ్ళ లవర్ పోతుందని ఫీల్ అవుతున్నాడు.
వాళ్ళ ఆవిడ గారు చాలా ఫీల్ అవుతున్నారు.
నేను కాదు వాళ్ళ లవర్.
వాళ్ళు మార్కెట్ కంటే సండే అవుట్ వస్తారు.
వాళ్ళు ఎవరెవరే?
Okay, thank you.
మీరు మీరు మీరు
అసలు ఇంతవరకు మీకు ఎక్కడ ఫ్యామిలీ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం మీకు ఇక్కడ పెట్టడము.
మీకు ఎలా అనిపించింది?
మీకు ఎలా అనిపించింది? ఇలా ఇంకొకసారి అంటే తెస్తే వస్తావా, లేదంటే మీ అత్తమ్మే బెస్ట్ అని మీ అత్తమ్మ దగ్గరే ఉంటారా?
టీవీ ఇంటర్వ్యూలా ఉంది.
ఎక్కడైనా ఓకే నాకు,
అంటే ఇక్కడ ఎలా అనిపించింది?
ఇక్కడ మంచిగానే ఉంది, హ్యాపీ.
హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది
అంటే అక్కడ అక్కడ కన్నా ఇక్కడ బాగుందా?
అక్కడ బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంది.
ఉంది. ఇక్కడ మీరు భగవద్గీతలో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరు అంటే గోల్డ్ మెడలిస్టు, ఎక్కడికో వెళ్ళారు, ఫస్ట్ ప్రైజ్ కూడా తీసుకున్నారు ట్వంటీ వన్ థౌజండ్. చాలా మందికి డైలీ క్లాసులు కూడా నేర్పిస్తుంటారు, చాలా మందికి మీరు రోజు టూ త్రీ అవర్స్ దానికి కేటాయిస్తుంటారు, డైలీ చదువుతుంటారు. మీ అంటే ఒకసారి మీరు ఎలా పాడతారో ఒక సాంగ్ మా సబ్స్క్రైబర్స్ కోసం ఒక శ్లోకం మీరు పాడితే మేము వింటాం.
దర్శకం
పాడండి.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అంటే కాల్ చేసి క్లాస్ కొట్టండి.
అక్కడ మంగళశీల మంగళశీల
మేమైతే ఏదో అలా సరదాగా అయితే కొద్దిసేపు డ్యాన్స్లు అయితే వేసాము చూడండి.
అంటే మళ్ళీ
డ్యాన్సులు వేసి అలసిపోయామని మళ్ళీ ఇంకోసారి అయితే మేమందరం కలిసి డ్రింక్స్ అయితే తాగుతున్నాము చూడండి.
చాలా ఎక్కువ పడుతుంది అసలు, నాన్ స్టాప్.
బాగాలేదా?
ఓకే అండి,
మీ నలుగురు అంటే ఒకసారి డాన్స్ చేయండి.
టైం అయితే అయ్యింది. అలానే మేమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా సరియు అయితే ఆల్రెడీ కిందకి దిగిపోయింది చూడండి, గొడుగు పట్టుకొని అయితే. వర్షం అయితే అస్సలు తగ్గలేదు, వాటర్ అయితే చాలా ఫుల్గా ఉంది. అసలు చా చాలా గట్టిగా అయితే వర్షం పడుతుంది. ఇంకా చూడండి ఎలా ఉందో వాటరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాకైతే జ్ఞాపకంగా ఉంటుందని మేమైతే తీసాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Okay friends, bye bye, thank you.